హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తున్నాను. చూద్దాం, ఈరోజు అయితే మా పొలం దగ్గరికి అయితే వస్తున్నాను ఫ్రెండ్స్, వెళ్తున్నాను, చూసుకోండి.
Audio Jungle.
ఈ అడవిలోకి వెళ్ళాలి, చాలా భయంకరంగా ఉంటుంది. ఆల్రెడీ పొద్దుపోయింది చాలా, చూస్తారు కదా అంత పొద్దుపోయిందా. ఫైవ్ థర్టీ అవుతుంది అనమాట. ఫైవ్ థర్టీకి వీడియో తీస్తున్నాను అట్లా. చూడండి ఫ్రెండ్స్, అసలు మొత్తం ఫారెస్ట్ అనమాట, వేరేది ఏది ఉండదు కదా, మొత్తం అంతా ఇవన్నీ పంట పొలాలే. కానీ మొత్తం అయితే బీడైతే పడిపోయింది అనమాట, ఎవరు చేయట్లేదు ఇది. మన పొలానికి అయితే నీళ్ళు పెట్టడానికి అయితే వచ్చాను. చూద్దాం ఏమన్నా నెమళ్ళు కనపడతాయేమో చూద్దాం. మార్నింగ్ అయితే కనపడది నెమలి, మరి ఇప్పుడైతే ఏం కనిపిస్తుందో చూద్దాం. చాలా వరకు అయితే ఉంటాయి ఇక్కడ, కానీ ఎర్లీ మార్నింగ్ అయితే కనిపిస్తాయి బాగా. ఈ టైంలో చెప్పలేం కానీ early morning seven seven thirty eight వరకు అయితే చాలా వరకు అయితే కనిపిస్తాయి. అలా ఎదురుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు ఇంకో విషయం చూపిస్తా. నెమలి ఈక దారిలో పడదన్నమాట. ఇది నెమలి ఈక అనమాట. నాకు తెలిసి ఇది ఆడ నెమలి అనుకుంటా, చిన్నగా ఉంది కదా ఈక, ఈ ఆడ నెమలిది అనుకుంటా అనమాట. మగ నెమలికి అయితే మాత్రం తోక చాలా పెద్దగా ఉంటుంది, ఆడ నెమలికి అయితే తోక ఉండదు ఫ్రెండ్స్. చూడండి, పెద్ద కొంగ లేచిపోతుంది. మీరు చూస్తే చూడండి మొత్తం ఫారెస్ట్. గవర్నమెంట్ ఫెన్సింగ్ కూడా వేసిందనమాట. జంతువులు మన బర్రెలు గుడ్లు అట్లాంటివి అటు వెళ్ళకుండానైతే అదైతే వేసింది గవర్నమెంట్.
ఇందులో అయితే ఏమీ లేవు. అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. ఈ పంట పొలాలన్నీ వచ్చేసి అయితే వర్షం నీటికే పండుతాయి. ఏంటంటే ఇక్కడ బోర్లు అట్లాంటివి అయితే ఏముండవు అనమాట. ఈ వర్షానికి వర్షానికి అవతల కుంట ఉంది, అది నిండిన తర్వాత ఆ ఓటకి దానికైతే పారుతుంది అనమాట. కాకపోతే వర్షం ఏం చేయాలంటే నెలకోసారైనా గట్టిగా పడాలన్నమాట. మూడు నెలలు అట్లా పడితే పంటలు బయటపడతాయి, లేదంటే చాలా కష్టం అనమాట ఈ బయటపడటం, ఈ పండటం. ఇక్కడ వేసినాం మనం ఈక నెమలీక. ఇదైతే మ్యాక్సిమం అయితే ఆడ నెమలిది అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్? సాయంత్రం సిక్స్ అవుతుంది. చూసారా అంత ఎగ్జైటింగ్ ఉందా? మొత్తం అడవి అనమాట అది. అంటే వెదరు చీకటైన కొద్దీ కెమెరా అనేది బ్లాక్ వస్తుంది. కాదు, చిన్నగా అయితే వెళ్ళిపోదాం, మనకు అలవాటే.
మా వరాలు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయి. అలాంటి అడవిలో మేము వ్యవసాయం చేస్తున్నాం అన్నమాట. ఈ అడవిలో అడవి పందులు మాత్రం చాలా సపోర్ట్ ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ ఉంటాయి. తర్వాత అవి ఇబ్బంది పెడతాయి. కోతులు అయితే అవి ఇంకెక్కువ చెప్పలేము, ఏముంటాయి అన్నమాట. ఇక్కడ విపరీతమైన కోతులు, కొండముచ్చులు, అడవి పందులు అన్నీ ఉంటాయి. కష్టంగా ఉంది. ఒక్క వాన పడితే బాగుండు దేవుని వల్ల. మిరపకి పురుగుకి అయితే మందు కొట్టాలి. ఇదనమాట మన పొలం కనిపిస్తుంది కదా ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా మామిడి చెట్టు. ఇది ఇట్లా కనపడేది అయితే మా మామిడి చెట్టు అనమాట. చూసారు ఈ అడవి అయితే మా అడవి. మీకు ఇంతకుముందే చాలాసార్లు చూపించాను అనుకుంటా. ఇక్కడ కింది మడి వచ్చేసి నాది, ఇది ఈ మడి నాదనమాట. ఇక్కడ పంట పండేది మొత్తం వచ్చేసి వర్షాధారం అనమాట. బోర్లు అట్లాంటివి అయితే ఏం లేవు. ఇది వర్షం పడితేనే పంట, లేకపోతే లేదు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.